హలో అండి, ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండేటువంటి స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. చాలా టేస్టీగా అలాగే నోట్లో వేస్తే వెన్నెలా కరిగిపోతుంది. చేయడం చాలా సులువుగా చేసుకోవచ్చు. అలాగే ఇందులో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా వాడకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళేద్దాం. ముందుగా అయితే దీనికోసం ఒక కడాయి తీసుకుందామండి. లేదంటే మందపాటి ఏదైనా ఒక బౌల్ తీసుకొని అందులోకి కప్పు వరకు శనగపిండి తీసుకుందాం. అలాగే పావు కప్పు వరకు నెయ్యి, కరిగించిన నెయ్యి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే సగం నెయ్యి సగం ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదంటే పూర్తిగా ఆయిల్తో అయినా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ పావు కప్పు అంటే 4 నుండి 5 టేబుల్ స్పూన్ల వరకు వచ్చేసిందండి ఒక కప్పు శనగపిండికి. ఇలా వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అంతా కలిపినాక చూడండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా అవుతుందన్నమాట. ఇలా మనకి ఉండలు లేకుండా అంతా కూడా బాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేసుకోవాలన్నమాట. ఇలా అంతా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం వేసినటువంటి కప్పు శనగపిండి ఈ నెయ్యిలో వేసాం కదా, ఇదంతా కూడా చక్కగా నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే శనగపిండి వేసాక నెయ్యి అయినా కూడా వేసుకుని కలుపుకోవచ్చు, లేదంటే ఆల్రెడీ మనం ఇలా లమ్స్ లేకుండా కలుపుకొని ఆ తర్వాత స్టవ్ మీద పెట్టేసుకున్నా కూడా ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. అలా అయితే కాస్త టైం ఎక్కువ పడుతుంది అనేసి నేను ముందుగానే ఇలా కలిపేసుకొని ఆ తర్వాత ఇలా స్టవ్ మీద పెట్టేసి చేస్తున్నాను. మనకి మంచి స్మెల్ రావాలి, అలాగే కలర్ కాస్త చేంజ్ అవ్వాలన్నమాట. అప్పటి వరకు ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఇప్పుడు మరో పక్కన స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని దానిలోకి ఇలా కప్పు వరకు షుగర్ వేసుకొని దానిలోకి ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకుందాం. కాస్త తక్కువైనా కూడా ఏం పర్లేదండి వాటర్ అనేవి. ఇలా షుగర్ అంతా కూడా కరిగించుకోవాలి. ఈ షుగర్ అంతా కరిగి మనకి పాకం పట్టాల్సిన పని అయితే ఏం లేదండి. జస్ట్ ఈ షుగర్ అంతా కూడా కరిగిపోయి మనకి గులాబ్ జామ్ పాకం ఉంటుంది కదా, కాస్త స్టిక్కీగా కాస్త జిగురుగా అలా ఉంటే సరిపోతుంది. ఆ లెవెల్లోకి వచ్చే వరకు ఈ విధంగా షుగర్ అంతా కూడా కలుపుతూ ఈ విధంగా బాయిల్ చేసుకోవాలి. జస్ట్ మనకు ఒక 5 మినిట్స్లోనే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, జస్ట్ ఇలా అయితే స్టిక్కీ స్టిక్కీగా రావాలన్నమాట. అలా వస్తే ఇంకా మన స్టవ్ని స్విచ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇది కూడా లో టు ఫ్లేమ్లో ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూ ఉండగా మనకి కాస్త టెక్స్చర్ అనేది చేంజ్ అయిపోతుంది. చూడండి, ఇలా కన్సిస్టెన్సీ అంతా కూడా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. ఇలా కాస్త స్పాంజ్ లాగా కనిపిస్తూ ఉంటుందన్నమాట మనకి, ఇలా కాస్త గుల్లగా. ఈ స్టేజ్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకొని ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి షుగర్ సిరప్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. ఇలా షుగర్ సిరప్ అనేది వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలి. ఇలా వేయగానే మనకి ఇలా బబుల్స్ వస్తాయన్నమాట. ఈ బబుల్స్ అన్నీ తగ్గిన తర్వాత మరొకసారి వేసుకోవాలి. అలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా వెంట వెంట వేయకుండా కాస్త ఒక 2-3 నిమిషాల పాటు గ్యాప్ ఇచ్చేసి ఆ తర్వాత మరొకసారి వేసేసుకోవాలి. నాకు 3 టైమ్స్ వేసానండి నేను. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఇలాగే సిరప్ అంతా కూడా అయిపోయే వరకు వేసేసుకోవాలి. మధ్య మధ్యలో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ వేసేసుకోవాలి, ఉండలు అనేవి ఏం లేకుండా. ఇలా అంతా కూడా చక్కగా కలుపుకున్న తర్వాతనే వేసేసుకోవాలి. ఇలా అంతా కూడా వేసేసిన తర్వాత చూడండి, కన్సిస్టెన్సీ అంతా కూడా ఇలా లూజ్గా అయిపోయింది కదా. ఈ విధంగా కలుపుతూ ఉండాలన్నమాట. ఒక 2-3 నిమిషాల సమయం పడుతుంది. ఆ తర్వాత ఫైనల్గా మనకి ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయిపోతుంది స్వీట్ అంతా కూడా. చూడండి, ఈ విధంగా కాస్త స్పాంజ్ లాగా టెక్స్చర్ వస్తూ ఈ ప్యాన్ నుండి సపరేట్ అయిపోతుంది. మీరు కావాలంటే కొద్దిగా తీసుకొని ఇలా చిన్న ముద్దలాగా కట్టినట్లయితే మనకి ఇలా ముద్దలాగా ఫామ్ అయిపోవాలన్నమాట. ఇది కాస్త లూజ్గా ఉంది, ఇంకొంచెం వస్తే సరిపోతుంది. అంటే ఇంకా 2-3 నిమిషాల పాటు మనం కలుపుకోవాలన్నమాట. చూడండి, టెక్స్చర్ అనేది ఎలా అయిపోయిందో మనకి. ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయిపోవాలి ఈజీగా. ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయిపోయి కాస్త ఆయిల్ అనేది కూడా రిలీజ్ అయిపోవాలి. అప్పటి వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఇక ఫైనల్గా మనకైతే ఇలాంటి టెక్స్చర్ రావాలన్నమాట. చూడండి, ఎలా కనిపిస్తుంది కదా వీడియోలో, ఈ విధంగా ఉండాలి స్పాంజ్ లాగా. ఆ తర్వాత స్విచ్ ఆఫ్ చేసుకుందాం ఫ్లేమ్ని. ఇప్పుడు నెయ్యి రాసినటువంటి ఒక ట్రేలోకి వేసుకుందాం, లేదంటే ప్లేట్లోకైనా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఒకసారి ప్రెస్ చేసుకుని అంతా కూడా ఇలా లెవెల్ చేసుకుందామండి. చూడండి, ఇలా సమానంగా లెవెల్ చేసేసుకుందాం. ఇది కాస్త చల్లారనివ్వాలి, బాగా వేడిగా ఉంది కదా. కాస్త చల్లారిన తర్వాత అంటే దాదాపు ఒక 5-10 నిమిషాల తర్వాత నైఫ్తోని సైడ్స్ని కాస్త ఇలా లూజ్ చేసుకొని ఆ తర్వాత ఏదైనా ప్లేట్లోకి తీసుకొని ఫ్లిప్ చేసుకున్నట్లయితే మనకి ఈజీగా వచ్చేస్తుందండి స్వీట్. అంతేనండి, ఇలా ఈజీగా స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు శనగపిండితోని. అలాగే కాస్త నెయ్యి కానీ ఆయిల్ కానీ ఉంటే సరిపోతుంది, షుగర్ కూడా అంతే. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది అనమాట. ఎక్కువ సమయం కూడా పట్టదండి, ఒక 15 నిమిషాలు 20 నిమిషాల్లో స్వీట్ అయిపోతుందన్నమాట. చూడండి, ఇలా నైఫ్తోని మీకు నచ్చిన సైజులో మీరు కట్ చేసుకొని తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. డ్రై ఫ్రూట్స్ వేయలేదు, ఇందులో యాలకుల పౌడర్ కూడా వేయలేదు కనీసం. ఓన్లీ షుగర్ అలాగే శనగపిండి కాస్త నెయ్యి వేసి చేసుకున్నాం అంతేనండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, టేస్ట్ కూడా సూపర్గా ఉందండి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం. Thank you for watching friends. Bye bye.